శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి వివోం. పరమేశ్వర స్వరూపమైన సభకు నమస్కారం.
కూర్చో కూర్చోమ్మా.
విదర్భ దేశాన్ని భీష్మక మహారాజు పరిపాలిస్తూ ఉండేవారు.
ఉమ్.
ఆయనకి రుక్మిణి అని ఒక కుమార్తె, రుక్మి అనే ఒక కుమారుడు ఉండేవారు. రుక్మిణి వయసుకు వచ్చిన తర్వాత ఆమెకి సంబంధాలు చూడడం మొదలుపెట్టారు తండ్రి భీష్మకుడు. అంటే ఈ రుక్మి రుక్మిణీదేవి అన్నయ్య రుక్మి, ఆయన స్నేహితులు ఎవరంటే జరాసంధుడు, శిశుపాలుడు, వీళ్ళంతా స్నేహితులు, దంతవక్త్రుడు, వీళ్ళంతా. ఒకనాడు నారద మహర్షి విదర్భ నగరానికి వచ్చి కన్యారత్నమైన రుక్మిణీదేవిని ఆయన ఆశీర్వదిస్తాడు. శీఘ్రమే కళ్యాణ ప్రాప్తి వస్తుంది ఆశీర్వదిస్తే అప్పుడు ఆమంటది, స్వామి నేను శ్రీకృష్ణ భగవాను వచ్చేసి నేను వచ్చేసి మనసు వాచ కర్మణ నేను ఆయన్ని మనసులో తలుచుకుంటున్నాను, ఆయనతో నా వివాహం అయ్యేటట్లుగా మీరు ఆశీర్వదించండి అని అంటే అప్పుడు నారద మహర్షి ఆశీర్వదించి ఆయన ఒక ప్రతిమ, కృష్ణుడు ప్రతిమ ఒకటి సృజించి ఆమెకి ఇస్తాడు. అమ్మ స్వామిని నమ్ముకో, నీకు నీ మనస్సు నీకు అనుకున్నది జరగద్ది, నీకు శ్రీకృష్ణ భగవానుతో నీ కళ్యాణం అవుద్దని చెప్పని ఆశీర్వదిస్తాడు. ఈ లోపల వాళ్ళు పెళ్లి సంబంధం వచ్చేసి శిశుపాలుడితో వచ్చేసి చేది భూపాలుడు శిశుపాలుడితో వివాహం నిశ్చయించారు. వాళ్ళ అన్న కూర్చో వాళ్ళ అన్న నిశ్చయించారు. నిశ్చయించినప్పుడు అది ఈమెకి ఇష్టం లేదు, కానీ తండ్రికి చెప్పలేని పరిస్థితి. అప్పుడు నారద మహర్షి చెప్తారు, అమ్మ ఎవరైనా ఉత్తమ బ్రాహ్మణుణ్ణి పంపించమని చెప్పంటారు, ద్వారకా నగరానికి పంపించు రాయబారం అని చెప్పండి. అప్పుడు అగ్నిద్యోధనుడు అనే ఒక బ్రాహ్మణుణ్ణి కృష్ణ భగవానుడి దగ్గరికి పంపిస్తే కృష్ణ భగవానుడు ఆయనకి అతిథి సత్కారాలు చేసి అప్పుడు ఈమె ఏదైతే సందేశం పంపించిందో రుక్మిణి అది ఆయనకి విన్నవిస్తుంది అనమాట. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు అంటారు, నేను సమయానికి వచ్చి ఆమెకి నేను వివాహం చేసుకుంటానని మాటిస్తాడు. ఆ కార్యక్రమం జరిగే సమయంలో ఆ పెళ్లి ముహూర్తం, పెళ్లి మండపంలో పెళ్లి ఆ రోజు గడియలు మండపంలో పెళ్లి కుమారుడు ఆయనకి పూజారి మంత్రాలు చదివిస్తున్నాడు. పెళ్లికి ముందు పెళ్లి కూతురు అమ్మవారి దర్శనం చేసుకొని రావాలి. అమ్మవారిని అంటే పార్వతీదేవి, గౌరీదేవి. ఆ మందిరానికి వెళ్ళి గౌరీదేవిని ఆమె ప్రార్థించింది రుక్మిణీదేవి. రుక్మిణీదేవి అంటది, నమ్మితి నామనంబున సనాతనులైన ఉమామహేశులున్ మిమ్ము పురాణ దంపతుల మేలు భజింతు గదమ్మ, మేటి పెద్దమ్మ దయాంబురాశివి గదమ్మ, హరింబతి చేయుమమ్మ, నిన్ను నమ్మిన వాడికి ఎన్నడూ నాశము లేదు కదమ్మ ఈశ్వరి. అమ్మా, నిన్ను నమ్మిన వాళ్ళకి ఎప్పటికీ నా ఎప్పటికీ బొమ్ము కాదమ్మా. అందువల్ల నా మనసులో ఎవరైతే ఉన్నారో అతనితో నా వివాహం జరిగేటట్లు దయచేయమంటే అప్పుడు ఆమె పూజ చేసుకుని బయటికి రాగానే ఆ ఆ మందిరం బయట అక్కడ వచ్చేసి శ్రీకృష్ణ భగవానుడు ఆయన రథం మీద ఉంటాడు. అప్పుడు రుక్మిణిని రాక్షస వివాహాన ఆ అమ్మాయిని ఎక్కించుకొని రథంలో నేరుగా ద్వారకా నగరానికి పోతూ ఉంటే అప్పుడు అక్కడ ఉండే చెలికత్తెలంతా పరిగెత్తుకుంటా పోయి పెళ్లి మండపంలో ఉండేవాళ్ళు చెప్తారు. ఎవరికి? శ్రీకృష్ణుడు అక్కడ ఉండే ఆ భీష్మకుడు, రుక్మిణీదేవి తండ్రి, రుక్మి అన్న, రుక్మిణీదేవి అన్న రుక్మి, అక్కడ ఉండే జరాసంధుడు, శిశుపాలుడు, దంతవక్తుడు అందరికీ చెప్పారు. చెప్పేతలకి వాళ్ళ కోపం వచ్చేసింది. పిరికి పందా, మాతో పోరాడకుండా ఆ అమ్మాయిని దొంగతనం చేసి తీసుకుపోతాడని చెప్పేతలకి అతన్ని పట్టుకోండి అని చెప్పి అందరూ ఆయన్ని వెంబడిస్తారు. శ్రీకృష్ణుడిని వెంబడిస్తే అప్పుడు శ్రీకృష్ణుడు ఆ విదర్భ నగరంలో ఆ వీధుల్లో పోతా ఉంటేనంట ఆ ప్రజలంతా వచ్చేసి అంటున్నారు, తగుని చక్రి విదర్భరాజ సుతకున్ తజ్జంబు వైదర్భియం, తగుని చక్రికి ఇంత మంచి తగునే దాంపత్యంబు, మీ ఇద్దరం తగులం గట్టిన బ్రహ్మ నేర్పరిగద దర్పాహతారాతి అయి మగడౌగావుత చక్రి ఈ రమణికిన్ మా పుణ్యములంబుగన్. వాళ్ళు కూడా ఆశీర్వచనం చేశారు. అబ్బా ఏమి జంట, భగవంతుడు ఇద్దరిని వా ఒకరి కోసం ఒకరు పెట్టి పుట్టినట్టుగా వాళ్ళని సృష్టించాడే, ఆయన నిజంగా నేర్పరి. ఇంకా మేము చేసుకున్న పుణ్యం ఏదైనా ఉంటే మా పుణ్యం కూడా కలిసి వచ్చి వారిద్దరు వాళ్ళ దాంపత్యం వచ్చేసి స్థిరమవుగాక అని వాళ్ళంతా కూడా ఆ విదర్భ దేశపు ప్రజలంతా దీవించారు. అప్పుడు వీళ్ళంతా వెంబడబడతారు. వీళ్ళంతా వెంబడబడి నానా మాటలు అంటా ఉంటే అప్పుడు కృష్ణుడు వచ్చేసి చక్రాయుధంతో ఆ వాళ్ళల్లో శిశుపాలుడు దంతవక్త్రుడు అనేవాడిని చంపేస్తాడు. చంప అతను చంపేస్తారు. తర్వాత వచ్చేసి రుక్మి కూడా వచ్చేసి అప్పుడు శిశుపాలుడు శిశుపాలుడిని జరాసంధుడు ఆపేసిండు. ఊపిరుంటే ఉప్పుగలమ్ముకొని బతకొచ్చు, ఒక అమ్మాయి పోతే ఇంకొక అమ్మాయిని చేసుకోవచ్చు, కానీ ఇంకా ముందుకు పోవడం ప్రమాదం. అవతల నీ తమ్ముడు చనిపోయాడు దంతవక్త్రుడు అని చెప్పంటే ఇంకా ముందుకు పోకుండా ఆగిపోతారు. మాట ఈయన శిశుపాలుడు. కానీ అవతల ఉండేవాడు రుక్మి మాత్రము వెంబడిస్తాడు. అతన్ని కృష్ణుడు వచ్చేసి చంపాలని ప్రయత్నిస్తే రుక్మిణీదేవి వచ్చేసి సోదర భిక్ష పెట్టమంటే అప్పుడు ఆయన ఆమెను వచ్చి ఆయన్ని రుక్మిణి రుక్మిణిని వచ్చేసి ఆయన సన్మానం చేసి ఆ కత్తితో ఆయనే స్వామి తరిగి తల తల తరగడం అంటే తల తరగడం అంటే మామూలు విషయం కాదు. తలకాయ తీసిన దానికంటే కూడా ఇంకా అవమానం అంట. చంపినన్నా పర్వాలేదు కానీ తల మొత్తం తీస్తే పర్వాలేదు కానీ తల సగం గుండు సగం గొరగడం అనేది సగం మీసము గడ్డము ఇవన్నీ అంతకంటే అవమానం అని చెప్పి అంటాడు నారద మహర్షి అక్కడ. ఆ విధంగా వచ్చే శ్రీకృష్ణుడు రంగరంగ వైభవంగా వచ్చేసి ఆ శ్రీకృష్ణ భగవానుడు ఆయన్ని తీసుకొని రుక్మిణీదేవిని ద్వారకా నగరానికి వెళ్ళి వాళ్ళమ్మ వసు దేవకీదేవి వసుదేవుడు వాళ్ళ సమక్షంలో పెళ్ళి వచ్చే శ్రీకృష్ణుడు పెళ్ళి. కూర్చోమ్మా కూర్చో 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 కూర్చో. ఆ విధంగా రంగరంగ వైభవంగా వచ్చేసి వివాహం జరిగిందంట. ఆ విధంగా వచ్చేసి కృష్ణ భగవానుడు ఆయన ఎవరైతే నమ్ముకుంటారో కృష్ణం వందే జగద్గురు, వాళ్ళ కష్టాలు మాత్రం వచ్చేసి నెరవేరుతాయి. ఎందుకంటే ఆయన ఒక్కొక్క ఘట్టం అక్కడ వచ్చేసి మన కురు సభలో కూడా అక్కడ ద్రౌపదీదేవిని ఆ చెరబట్టినప్పుడు కూడా వస్త్రం ఇచ్చి ఆమె మానం కాపాడాడు. అంటే మెయిన్ ఇక్కడ ఏంటంటే మనం నమ్మకంగా స్వామిని గారిని నమ్ముకొని శరణాగతి చేస్తే ఆయన వచ్చేసి రక్షించకుండా ఉండే ప్రసక్తే లేదు. అదేవిధంగా నిండు గర్భవతి భీష్మ అభిమన్యుడు భార్య ఉత్తర తన బిడ్డను వచ్చేసి చంపడానికి అశ్వత్థామ ప్రయత్నిస్తే బ్రహ్మశిరోనామకాస్త్రాన్ని ప్రయోగిస్తే ఆ బిడ్డని చంపడానికి వచ్చినప్పుడు అప్పుడే శ్రీకృష్ణుడు వచ్చేసి ఆయన ద్వారకా నగరానికి బయలుదేరుతున్నాడు. వెంటనే పరిగెత్తుకుంటా వచ్చి ఆయన కాళ్ళ మీద పడి శరణాగతి చేస్తుంది. ఉత్తర అంటది ఆమె, చెల్లెలు కోడల నీ మేనల్లుడు శత్రువుల చేత హతుడయ్యను, సంపుల్లార విందలోచన బల్లాగ్ని అణించి శిశు కాపాడగదే. అవంటది నీ చెల్లెలు సుభద్ర కోడల్ని, నీ మేనల్లుడిని పద్మవ్యూహంలో ఆ కౌరవులు మట్టు పెట్టారు, చంపారు. సంపుల్లార విందలోచన అంటే తామర రేకుల వంటి కన్నులు కలవాడా, నా నా బిడ్డ మీద ఎవరో పగబట్టిండ్రు, అది తల్లిని కాబట్టి నాకు తెలుస్తుంది, నువ్వు నా బిడ్డను రక్షించమని చెప్పని శరణాగతి చేస్తుంది. అక్కడే వాళ్ళు మామూలంతా ఉన్నారు, ఐదు మంది, ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులు, సహదేవులు అందరూ ఉన్నారు. వాళ్ళ కాళ్ళు పట్టుకోవాలా, మామల కాళ్ళు అంటే ఎక్కడ మనం పట్టుకోవాలని తెలియాలి ముందు మనకు. మనం నిరంతరం వచ్చేసి పరమాత్మను కానీ మనం కానీ పట్టుకోవాలని పట్టుకోవాలి, అంతేగాని ఎవరినైనా పట్టుకోవడం కాదు ఇక్కడ. ఇప్పుడు అంతమంది వాళ్ళే సామాన్యులు కాదు, ధర్మరాజు కానీ భీమసేనుడు కానీ అర్జునుడు వాళ్ళు వీరాది వీరులు, వాళ్ళు గజబలులు, అటువంటి వాళ్ళని కూడా ఆమె సాయం కోరలా, భగవంతుణ్ణి పట్టుకుంది అంతే. వెంటనే శ్రీకృష్ణుడు ఆమె ఉత్తర గర్భంలోకి ప్రవేశించి ఆ వస్త్రాన్ని తనలో ఐక్యం చేసుకొని ఆ బిడ్డను కాపాడిండు. అందుకే చెప్తాడు ధర్మరాజు అంటే ధర్మ ఎందుకు కాపాడిండు అంటే అది చెప్తాడు. అంటే మన బిడ్డని, మన వంశాన్ని, మన వంశాంకురాన్ని కాపాడాలంటే భగవంతుడు ఆ ఇంటి యజమాని ఆయన ధర్మంగా ఉన్నాడా లేదని చూస్తాడు. అక్కడ అందరిని కాపాడు, కాపాడడానికి దానికి కారణం ఉంది. అంటే ఆ బిడ్డని కాపాడడానికి కృష్ణుడు ఆయన భగవంతుడు ఎప్పుడు కూడా కారణం లేకుండా ఏది నీకు సాయం చేయడు, గుర్తుపెట్టుకొని ఉండు. మనం చేసుకున్న కర్మ ఏదీ లేకుండా మనము మనం చేసిన దైవ సేవ అనేది లెక్క కడతాడు ఆయన. భగవంతుడు మనం రక్షించాడంటే కారణం ఏంటంటే మనం అంటే కాలంలో వచ్చేసి మనం చేసిన దైవ సేవ అనేది ఉండాల. ఏదో ఒకటి అక్కడ డిపాజిట్ ఉంటేనే మనకు ఆయన సాయం చేస్తాడు భగవంతుడు. ఊరినే ఉత్త పుణ్యానికి ఎవరికి సాయం చేయరు భగవంతుడు. మనం చేసిన ఆయన భగవద్గీతలో చెప్పినట్లు, ఒరే నువ్వు నా కోసం బ్రతుకు, నన్నే అంతిమంగా నన్నే చేరుకునేటట్టుగా నువ్వు నా కోసం నువ్వు ఏ కర్మ చెయ్యి, ఫలితం ఆశించబాకంటాడు. అవసరం ఉన్నప్పుడు ఆయన కాపాడుతాడు ఆయన. అదన్నమాట కృష్ణుడు. అందువల్ల ఇక్కడ ఏం జరిగిందంటే ఇక్కడ కూడా ఆయన్ని కాపాడుకోవడానికి కారణం చెప్తున్నాడు. అంటే ఇప్పుడు పాండవులకి ఇంక వారసులు ఎవరు లేరు, అందరు చనిపోయారు.
పాండవులకి ఎవరు లేరు, ఇంకా అందరూ చనిపోయారమ్మా. ఇక ధర్మరాజు తర్వాత ఇక మళ్ళీ భారతదేశానికి రాజు ఎవరూ లేరు. ఆ వాళ్ళ వంశమే నిర్వంశం అయిపోతుంది ఆ వంశం. అందువల్ల వచ్చేసి ఎందుకు కాపాడిండంటే అశ్వత్థామ ద్రౌపదీదేవి ఐదు మంది కొడుకుల్ని ఒకే రాత్రి చంపేస్తాడు ఉప పాండవుల్ని. చంపినా కానీ ద్రౌపదీదేవి వచ్చేసి అభిమన్యుడిని చంపమని అనలా. అభిమన్యుడు బ్రాహ్మణుడు, అతన్ని వదిలేయమని చెప్పింది. అది దయ. చూడు, తన బిడ్డలు ఐదు మందిని చంపినోడిని వాడిని ఏమి చేయకుండా వదిలిపెట్టమని అనడం అనేది మామూలు విషయం కాదు. అది లెక్క కట్టిండు భగవంతుడు. ఎందుకంటే భగవంతుడు వేదంలో చెప్పిండు, బ్రాహ్మణుని కానీ ఆవులను కానీ చంపొద్దని చెప్పిండు. మహావిష్ణువు వేదంలో చెప్పాడు, గోబ్రాహ్మణుని చంపకూడదని చెప్పిండు. ఇప్పుడు అభిమాని అశ్వత్థామ బ్రాహ్మణుడు, బ్రాహ్మణుడు తప్పు చేసిండు, ఐదు మంది పిల్లకాయలు చంపేసిండు నిద్రపోతున్న వాళ్ళని. ద్రౌపదీదేవి కొడుకులు ఐదు మంది పాండవులకి ఐదు మంది కొడుకులు పుట్టారు ద్రౌపదీదేవికి. వాళ్ళు ఐదు మంది పెళ్లి కాకుండానే అశ్వత్థామ చేతిలో ఒక్క రాత్రిలో మట్టు పెట్టారు. అయినా కానీ ఏమంటుందామి ద్రౌపదీదేవి, అర్జున ఆయన్ని వదిలిపెట్టమంటుంది. ఆయన బ్రాహ్మణుడు, వదిలిపెట్టమంటుంది. అది అది భగవంతుడు లెక్క కట్టిండు. అది ఒకటి. ఇంకొకటి, ధర్మరాజు లాంటి ధర్మాత్ముడు నా తర్వాత వారసుడు లేడు అని మనసు బాధపడకుండా పెద్ద మాట చెప్పిండు అక్కడ. అంటే ఆ బిడ్డను కాపాడుకోవడానికి పెద్ద మాట ఏంటంటే, ప్రకటిత దైవయోగమున పాండవ వంశము అంతరింపగా వికలత నొందనీక ప్రభు కృష్ణుడు కృష్ణుడు అనుగ్రహించి శాపకు బ్రతికించే కావున నృపాలక శాపకుడు ఇంకా శాస్త్రవాంతకుడకు విష్ణురాతుడను పేరు ప్రసిద్ధికెక్కు దరిద్ర పూజ్యుడు అంటారు పోతన గారు. అంటే ప్రకటిత దైవయోగమున పాండవ వంశం అంతరించి అయిపోయింది.